ఇక్కడ ఉన్నోళ్ళు కానీ దూరం ఉన్నోళ్ళు కానీ, ఓఫీర్ గారు నిజంగానే మంచోడు కాదు అనుకున్నోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆ కుక్కలతోనే ఏకీభవించండి. అది అంటే దూరంగా ఉన్నోళ్ళ కొరకు చెప్తున్నా. దూరం ఉన్నోళ్ళు కానీ దగ్గర ఉన్నోళ్ళు కానీ, అరే ఇదంతా బక్వాస్, ఇదంతా వ్యర్థమైన ప్రేలాపన, ఆయన అటువంటి వాడు కానే కాదు, అట్లా చేసేవాడు కానే కాదు అని నమ్మకం ఉన్నోళ్ళందరూ కూడా యూట్యూబ్కు రిపోర్ట్ చేయండి. ఇది అబ్యూజివ్, ఇది దూషణకరమైన డ్యామేజ్ కలిగించేటటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే, ఒక పెద్ద మనిషిని అనవసరంగా అవమానం పాలు చేసే అసత్యపు ఆరోపణలతో కూడిన ఈ వీడియోస్. వీళ్ళు ఈ మొత్తం ఎనిమిదో పది ఛానల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఇలా చేస్తున్నారు. ఇదివరకే వీళ్ళ మీద కేసులు కూడా ఉన్నాయి కనుక వీళ్ళ ఛానల్స్ మూయించండి అని రిపోర్ట్ కొట్టేసేయండి. అందరూ కొట్టేసారు. అది అంతవరకే. కూర్చొని ఏడవద్దు, కుమిలి కుమిలి ఏడవద్దు. ఒక కుక్క అరిసింది అనుకో ఛాయ్ అంటాం అంతేగాని ఆ పక్కన కూర్చొని ఎందుకు అరుస్తుందని ఏడుస్తావు నువ్వు. అరిసే కుక్కను చూసి ఛాయ్ అంటే వెళ్ళిపోద్ది అంతే. అది అనవసరంగా నాకు ఛాయ్ గుర్తొచ్చింది ఇప్పుడు. అనవసరంగా ఎక్కువ దాన్ని మనసుకు తీసుకోవద్దు. సింపుల్గా యూట్యూబ్ వాళ్ళకి ఒక రిపోర్ట్ కొట్టండి, ఇది బ్లాక్ చేయించండి సార్, ఇదంతా కూడా అబద్ధాలతో కూడుకున్నటువంటి ఒక పెద్ద మనిషిని డ్యామేజ్ చేయడానికి దురుద్దేశపూర్వకంగా చేస్తున్నారు కనుక దీన్ని డా దీన్ని మూయించేసేయండి అని ఎన్ని వేల మంది నా అభిమానులు ఉన్నారో అన్ని వేల మంది కూడా రిపోర్ట్ కొట్టండి, ఇది నా పిలుపు. అంతేగాని ఇంకా ఎక్కువ బాధపడదు. మన పని మనం చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.